హాయ్, హలో, నమస్తే, welcome to ANU TRENDS & VLOGS. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను. ఈరోజు మీ అందరి కోసం మన గుంటూరు కొత్తపేట మన pavani textiles నుంచి శ్రావణమాసం స్పెషల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. సో ప్రతిదీ కూడా వీడియోలో చాలా క్లియర్గా ఫ్యాబ్రిక్ అది కూడా అయితే మెన్షన్ చేస్తారు. వీడియో స్కిప్ అవుట్ చేయకుండా నచ్చినవన్నీ చూసి స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింక్ చేయండి, లేదా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో అలా కూడా వెళ్ళి పర్చేస్ చేయొచ్చు.
మనది pavani textiles Kothapeta గుంటూరులో ఉంటుంది. శ్రావణ మాసం ఒకటి, మళ్ళీ రాఖీ పండుగ కూడా ఉంది కాబట్టి ఆఫర్ పెడుతున్నాము. 750, 850 అమ్మే టాపులు క్రషింగ్ కానీ, డైలీ వేర్ కానీ, సింపుల్ పార్టీ వేర్ కానీ కేవలం 400కే ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా మోడల్ చూపిస్తాము. వీటిలో వచ్చేసి కొన్ని కొన్ని మోడల్స్ రెండు రెండు ఉంటాయి, కొన్ని కొన్ని అయితే నాలుగు ఉంటాయి. కాకపోతే ప్రతి దాంట్లో కూడా ఒక మోడల్ పెడతాం జరిగింది. అవి మీకు చూపిస్తాము చూడండి. ఇదిగోండి, ఇదైతే క్రషింగ్ కాలర్ మోడల్ ప్లస్ హ్యాండ్స్కి వచ్చేసి రిబ్ వస్తుంది. చాలా ఫాస్ట్ సేల్ ఉండి 2 కలర్స్ వస్తాయండి. ఇది వచ్చేసి డీప్ నెక్, బెల్లీ హ్యాండ్స్ వస్తాయి, హ్యాండ్స్కి థ్రెడ్స్ వస్తాయి. మళ్ళీ కింద వచ్చేసి ఫ్రాక్ మోడల్ టైప్లో వస్తుంది, ప్లస్ స్టోన్స్ వస్తాయి సింపుల్గా. ఇది వచ్చేసేమో ఆఫీస్ బాగుంటుంది, half collar, cup hands, front buttons అండి. డార్క్ కలర్స్ 4 వస్తాయి. ఇది వచ్చేసేమో థ్రెడ్ వర్క్ అండి, గ్రీన్ కలర్. రేపు శ్రావణ మాసంకైనా బాగుంటుంది, అలాగే రాఖీ పండగకైనా బాగుంటుంది. దీంట్లో 2 కలర్స్ మాత్రమే ఉంటాయి. వైట్ థ్రెడ్ వర్క్ అండి, షో బటన్స్ అండి, గ్రీన్ కలర్. అలాగే మెత్తటి క్లాత్ అని అడుగుతున్నారండి, వైట్ మీద వచ్చింది, స్మాల్ ఫ్లవర్స్. ఇది కూడా ఫ్రాక్ మోడలే. వీటిలో కూడా 2-3 కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. అలాగే చాలా మంది ఆఫీస్ పర్పస్ అడుగుతున్నారు, డైలీ వేర్కి బాగుండేట్టుగా, క్లాత్ మంచిగా ఉండేటట్టుగా. 650 అమ్మాయి కూడా కేవలం 400 మాత్రమే. వీటిలో కూడా 2, 3, 4, 2, 3 are 4 colours వస్తాయి. ఇది వచ్చేసి డీప్ నెక్ అండి, 2-3 బటన్స్ వస్తాయి, కప్ హ్యాండ్స్ వస్తాయి, బ్యాక్ థ్రెడ్స్ కూడా వస్తాయి. 5 కలర్స్ ఉంటాయండి. చాలా బాగుంటాయండి, అఫీషియల్ గా ఉంటాయి కలర్స్ కూడా, మోడల్స్ కూడా అప్డేట్ గా ఉంటాయి. కేవలం 650, 750, 850 అమ్మాయి 400 మాత్రమే offer price. Only 5 days, Wednesday, Thursday, Friday, Saturday, Sunday. దేనికైనా కావచ్చండి, డైలీ వేర్ కానీ, ఆఫీస్ పర్పస్ కానీ, సింపుల్ పార్టీస్ కానీ, టెంపుల్స్ కానీ, రాఖీకి కానీ చాలా బాగుంటాయి చూడండి. మోడల్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి. కాకపోతే అన్ని వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాము. షాప్ విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇలా stone work, umbrella model, full rayon cloth అండి, rough and tough use. White colour కూడా ఉన్నాయండి.
అలాగే లెవెండర్ కలర్ అండి ఫైనల్ గా, చాలా బాగుంటుంది. వీటిలో కూడా 4 కలర్స్ ఉంటాయండి.
ఇక్కడ నుంచి వచ్చేసరికి మనకి ఏంటంటే ready to wear 3 piece set collection అయితే షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ పిక్స్ అయితే యాడ్ చేశాను. M to XXL size అండి. ఒక్కొక్కటి 500 రూపాయలు అయితే పడుతుంది. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్ అనమాట. ఇంకా మీకు ఏమైనా కలెక్షన్ ఎక్కువ కావాలి తీసుకుంటాము అనుకుంటే ఇక్కడ మన నెంబర్ మెన్షన్ చేసాను చూడండి ఒక్కసారి. Pavani textiles 8008109715. So ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో నీ పిక్స్ అన్నీ షేర్ చేస్తే వాళ్ళు వెంటనే అవైలబిలిటీ చెక్ చేసి మీకు కొరియర్ ఆప్షన్ కూడా ఉంది, కొరియర్ కూడా అయితే సెండ్ చేస్తారు. సిఓడి ఆప్షన్ అయితే లేదు. లేదు మేము డైరెక్ట్ విజిట్ చేస్తానన్నా మీరు గుంటూరు కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లోనే వస్తుందండి మనకి పావని textiles అనే షాప్. హ్యాపీగా వెళ్ళి డైరెక్ట్ పర్చేస్ కూడా అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.